యాదవ వంశానికి చెందిన శూరసేన మహారాజు కూతురే Kunti Devi. శ్రీకృష్ణుని తండ్రి అయిన వసుదేవుడు ఈమెకు అన్నయ్య. ఈమె పాండురాజును వివాహమాడింది. Kunti Devi తన చిన్నతనంలోనే దుర్వాస మహర్షికి చేసిన సేవను చూసి ఆయన సంతోషించి కుంతీదేవికి ఒక మంత్రాన్ని వరంగా ఇస్తాడు. ఆ మంత్రం ఏంటంటే, ఆ మంత్రాన్ని ఉపయోగించి ఏ దేవుడినైనా పిలిచి వారితో సంతానాన్ని పొందవచ్చు అని. ఆమె ఆ మంత్రాన్ని పరీక్షించాలని సూర్యుడిని పిలిచింది. సూర్యదేవుడు ప్రత్యక్షమై ఆమెకు ఒక కుమారుడిని ఇస్తాడు. అతడే దానవీరుడిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన కర్ణుడు. కానీ అప్పటికే ఆమెకు వివాహం అవ్వలేదు కాబట్టి భయంతో ఆ శిశువుని ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. ఆ తరువాత కుంతీదేవిని పాండురాజు పెళ్లి చేసుకుంటాడు. ఆయనకు మరో భార్య మాద్రి కూడా ఉంటుంది. పాండురాజుకి ఉన్న శాపం వల్ల కుంతీదేవితో సంతానాన్ని కనలేక కుంతీదేవికి ఉన్న మంత్రశక్తిని వాడి పిల్లల్ని కనమంటాడు. అప్పుడు ధర్మదేవుడిని అంటే యముడిని పిలిచి యుధిష్ఠిరుడిని, వాయుదేవుడిని పిలిచి భీముడిని, ఇంద్రుడిని పిలిచి అర్జునుడు పుడతారు. తర్వాత మాద్రికి కూడా కుంతి చేసిన మంత్ర సహాయంతో ఆమెకు నకులుడు, సహదేవుడు పుడతారు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు శ్రీకృష్ణుని ఆదేశం మేరకు కుంతి కర్ణుని దగ్గరకు వెళ్ళి, నిజానికి నువ్వు నా కుమారుడివి, నా వివాహం జరగకముందే నీవు జన్మించావు, ఇప్పుడు నేను భయపడి నిన్ను నదిలో వదిలేశాను అని చెప్తుంది. అప్పటికే కర్ణుడు దుర్యోధనునికి తన జీవితాన్ని అంకితం చేసి ఉంటాడు. అయినా కుంతి కోరిక మేరకు కురుక్షేత్ర యుద్ధంలో ధర్మరాజుని చంపనని మాట ఇస్తాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత కుంతి, ధృతరాష్ట్రుడు, గాంధారి ముగ్గురు కలిసి వనప్రస్థం చేపట్టారు. వాళ్ళంతా తపస్సు చేస్తుండగా అగ్ని ప్రమాదంలో ముగ్గురు చనిపోతారు. గాఢమైన బాధలను ఎదుర్కొన్న Kunti Devi పాండవులకు ధైర్యాన్ని అందిస్తూ నాయకత్వం వహించింది. లక్షగృహం, వనవాసం, అజ్ఞాతవాసం, కురుక్షేత్ర యుద్ధం వంటి అన్ని ఘట్టాల్లోనూ ఆమె పాత్ర కీలకం. కర్ణుని జననం ఓ దేవుడిచ్చిన వరం. Kunti Devi తనను దూరం చేసుకోవడం మాత్రం దుర్మార్గ కాలం ఇచ్చిన శాపం. ధర్మరాజుకి ధర్మాన్ని, భీముడికి బలాన్ని, అర్జునుడికి లక్ష్యాన్ని నేర్పిన తల్లి Kunti Devi. రాజ్యానికి జన్మనిచ్చి రాజ్యానికి వీడ్కోలు చెప్పిన తల్లి Kunti Devi. అగ్నిలో విలీనమైన ఆత్మ అశ్వత్థాముని కన్నీటిలో తిరుగుతుంది.